ప్రభుత్వము వాంటెడ్గా డెలిబరేట్గా బీసీ రిజర్వేషన్లు పెంచకుండా, కులగణన చేయకుండా బీసీలకు మొండి చెవి చూపడానికి ప్రయత్నం చేస్తుంది. బీసీలు అంటే లెక్కలేనితనము వాళ్ళ లోపల కనిపిస్తుంది. మంత్రివర్గంలో కేవలం ఇద్దరికే ఇచ్చారు. ఎప్పుడు 50%, 40% మంత్రి పదవులు బీసీలకు ఉన్నాయి. చైర్మన్లు కూడా బీసీలకు అన్యాయం చేశారు. నామినేటెడ్ పోస్టుల్లో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగింది. వీళ్ళు బీసీలు అంటే లెక్కలేనితనంలో ప్రభుత్వం పోతుంది. అందుకే బీసీలు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా నువ్వు బీసీల కోసం పోరాడు, మేము నీ ఎంబడి ఉంటాము. అరే మేము వాళ్ళని 76 ఏళ్ళ నుంచి వాళ్ళే ముఖ్యమంత్రులు, వాళ్ళే మంత్రులు, వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళే ఎంపీలు. మనకు సర్పంచులలో రిజర్వేషన్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీల వార్డు మెంబర్ల రిజర్వేషన్లు పెట్టి ఆ పదవులు రాకుండా చేయడానికి కుట్ర చేస్తున్నారు. అవి కూడా దక్కొద్దా, ఆ చిన్న కుర్చీలు వద్దా అని చెప్పి జాతి మొత్తం రాష్ట్రంలో బీసీలందరూ తీవ్ర ఆగ్రహోగ్రంగా ఉన్నారు, కుతకుతలాడుతున్నారు. ఈ ఉద్యమం ఊరూరికి రాజుకుంటుంది, ఊరూరులా తిరగబడతారు. ఎన్ని రోజులు ఈ దోపిడీ పాలన, ఎన్ని రోజులు ఈ దొరల పాలన, ఎన్ని రోజులు మమ్మల్ని ఓటర్లుగా చూస్తారని బీసీలంతా తిరగబడడానికి సిద్ధం ఉన్నారు. ప్రతి గ్రామంలో విద్యార్థులు డిగ్రీలు చదివారు, ఇంజనీరింగ్ చదివారు, పెద్ద పెద్ద చదువులు చదివారు. వాళ్ళందరూ కూడా బండి పడుతూ జాబులు లేవు, కనీసం సర్పంచ్ కూడా మాకు రిజర్వేషన్ పెట్టరా అని చెప్పి బీసీలంతా అగ్రహోగ్రంగా ఉన్నారు. ఇప్పటికైనా ఒకవైపు జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ బీసీల ఎజెండా నెత్తి మీద ఎత్తుకున్నాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి బీసీలను అణచివేసే ఎజెండా ఎత్తుకున్నాడు. ఈ వైఖరి మార్చుకోవాలని రేవంత్ రెడ్డిని చెప్తున్నాం. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 8 నెలలైంది. అప్పుడే మేము ఆయన అప్పుడే ఒక లెవెల్కి ఆలోచన చేయొద్దు, కొంత టైం ఇవ్వాలనే పద్ధతిలో పోతుంటే దాన్ని ఆయన తక్కువ అంచనా వేస్తున్నాడు. ఇది పద్ధతి కాదు. బీసీ జనాభా లెక్కలు తీసి వాళ్ళ రిజర్వేషన్లు పెంచే వరకు ఈ రాష్ట్రంలో అగ్గి మండుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాను.
అంటే ఆమరణ నిరాహార దీక్ష చేస్తా ఉంటా ఉన్నారు, మీరు పాల్గొంటున్నారా ఇంకెవరైనా చేస్తారు?
నేను కూడా పాల్గొంటున్నా. అనారోగ్య రీత్యా 1 ఇయర్ నుంచి ట్రీట్మెంట్ జరుగుతుంది టీబీకి. అయితే వాళ్ళందరూ నువ్వు చేయక మేమే చేస్తామంటారు, లేదు నేను కూడా చేస్తానని చెప్పి నిర్ణయం తీసుకున్నాను.
ఎప్పటి నుంచి మొదలు పెడుతున్నారు?
అంటే ఎన్నికల తేదీ ప్రకటించిన నుంచి ఈ ఉద్యమాలు స్టార్ట్ అవుతాయి. అది ఎక్కడ దారి తీస్తుంది, ఎంతవరకు దారి తీస్తుందో అది ప్రాక్టికల్గా చూస్తారు. ప్రజలను ఉన్న ఆగ్రహాన్ని కట్టలు తెంచుకుంటుంది ఆ రోజు. ఎందుకంటే ఏంటిది తమాషానా? బీసీలు అంటే లెక్కలేదా? రుణాలు ఇవ్వరు, ఉద్యోగాలు ఇవ్వరు, జాబ్లు ఇవ్వరు, బడ్జెట్ ఇవ్వరు, హాస్టళ్ళలో తిండి పెట్టరు, గురుకులాలలో పాములు గారికి చచ్చిపోతున్నాయి, మంచి తిండి పెట్టక అనారోగ్యం పాలవుతున్నారు. ఇంత నిర్లక్ష్యానికి గురవుతుంటే చూస్తూ ఊరుకోలేకపోతున్నాం. అందుకే బీసీలు అందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొవాలి. తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే ఉన్నారో ఆ విధంగా ప్రతి కుల సంఘం ఈరోజు బలంగా ఉంది. గ్రామ స్థాయి దాకా శాఖలు సంఘాలు ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా మేమందరం పాల్గొంటామని యాదవ సంఘం, గౌడ సంఘం, పద్మశాలి సంఘం, మున్నూరు కాపు, రజకులు, నాయబ్రహ్మణులు, ఇంకా విశ్వబ్రహ్మణులు, అన్ని కుల సంఘాలు మా కుల సంఘాల జెండాలు కట్టి చేస్తామనే కాడికి ఈ ఉద్యమం విస్తరించింది. కాబట్టి ఈ ఉద్యమం ఇంతటితో రాగదు, మరో తెలంగాణ లాగా పెరుగుతుంది. ఆ విధంగా ఉద్యమాన్ని ఇంటింటికి, ఊరూరికి ఈ ఉద్యమం ప్రాకి ఆ తర్వాత రాజ్యాధికారం దిశగా మారుతుందని హెచ్చరిస్తున్నాం.
కులగణన వెంటనే.
ఎన్నికల కోడ్ అమలు చేసినాక ఒకవేళ వెనకకు తీసుకోకపోతే ఏంది? ఎన్నికల కోడ్ అమలు చేసినాక మీరు ఉద్యమం చేస్తే వెనకకు తీసుకోకపోతే ఏంది పరిస్థితి?
ఏం ఎన్నికల కూడా ఎంత చిన్నది అది, ఈ ఉద్యమం పెద్దది. ఎన్నికల కూడా ఏం పెద్ద సమస్య కాదు. ఎన్నికలు జరిగినాక కూడా ప్రపంచంలో చూస్తున్నాం అనేక దేశాల్లో జరిగిన ఎన్నికలను కూడా రద్దు చేసి మళ్ళీ ఎన్నికలు జరుపుతున్నారు.
ఓకే
ఈ కోడ్ ఒక సమస్యనా? కోడ్ కాక మేము అందుకే చెప్తున్నాం, కోడ్ కాకముందే మీరు అనౌన్స్ చేయమని అడుగుతున్నాం.
ఓకేనా, ఎన్ని ధర్నాలు అవుతున్నానా?
కోడ్ వద్దు, మా లెక్కలు రిజర్వేషన్లు పెంచు, మీకున్న అభ్యంతరాలు ఏం లేవు. ప్రభుత్వం ముందు రెండు ఉన్నాయి, ప్రభుత్వం సాకులు నింపుతుంది పెంచకుండా, కోర్టు కొట్టేస్తుంది, అది కొట్టేస్తే చూసుకుందాం అప్పుడు. మీరు లెక్కలు తీసి రిజర్వేషన్లు పెంచు, పెంచితే ఒకవేళ కోర్టు ఏమన్నా అభ్యంతరం ఉంటే మేము కొట్లాడతాం. గతంలో ఇప్పటికి కూడా సుప్రీంకోర్టులో కేసులు ఉన్నాయి, జనాభా లెక్కలు దేశంలో తీయాలని సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వాన్ని బోన్లు నిలబెట్టా. ఇప్పుడు కూడా మీరు లెక్కలు తీయండి, లెక్కలు తీసి రిజర్వేషన్లు పెంచు, ఆ తర్వాత బాధ్యత అంతా మాది, మీరు పెట్టుండి మేము కూడా కొట్లాడతాం. అగ్రకులాలకు 10% రిజర్వేషన్లు పెట్టేటప్పుడు 50% సీలింగ్ పోయింది. అప్పుడు మేము అదే పాయింట్ రేపు లేపుతాం. రెండవది, తమిళనాడులో 70% రిజర్వేషన్లు ఉన్నాయి, అక్కడ లేని ప్రాబ్లం ఇక్కడ ఎందుకు వస్తుంది? కాబట్టి వెంటనే ప్రభుత్వం మీనమేష లెక్క పెట్టకుండా లెక్కలు తీయాలని చెప్పి వెంటనే రిజర్వేషన్లు పెంచాలని అడుగుతున్నాం. మేము ముఖ్యమంత్రి పదవి అడిగినామా? బీసీ ప్రజలైతే ముఖ్యమంత్రి పదవి అడుగుతున్నారు, ప్రజలైతే రాజ్యాధికారం కావాలని అడుగుతున్నారు. కాబట్టి ప్రభుత్వం మర్యాదగా ఎక్కువ లేకుండా లిమిట్గా దీనికి పరిమితమై లెక్కలు తీసి రిజర్వేషన్లు పెంచాలి. లేకపోతే పునాదులు దవ్వుతాం, పునాదులు దవ్వితే వీళ్ళందరూ అడిగిపోతారు, అందరికీ తెలుసు.
ఓకే.
జనాభా మాది, మా జనాభా ఉంది, మేము గెలుస్తాం.